కూరగాయ పంటల్లో విశిష్ట ఔషధ గుణాలు, పోషక విలువలు కలిగిన కూరగాయ బోండ కాకర. ఈ ఒకప్పుడు అడవులు, తుప్పల్లో సహజ సిద్ధంగా పెరిగిన బోడ కాకర ఇప్పుడు వ్యవసాయ క్షేత్రాల్లో విరివిగా సాగు చేస్తున్నారు. రుచికి పగరే ఆయన రైతులకు మాత్రం లాభాల తీపిని అందిస్తోంది. ఈ తీగ జాతి పంట మార్కెట్లో మంచి డిమాండ్ ఉండటంతో నిర్మల్ జిల్లా తానూర్ మండలం ఎల్వి గ్రామానికి చెందిన రైతు షాదుల్లా తన వ్యవసాయ ఎకరా భూమిలో బోడా కాకర వంట పంట చేసే లాభాలు పొందుతున్నారు. పండించిన పంటను నిజామాబాద్, నిర్మల్, నాందేడ్ ప్రాంతాల వ్యాపారులు వచ్చి కేజీ రెండు వందల చొప్పున హోల్సేల్ గా తీసుకువెళ్లనున్నట్లు రైతులు తెలిపారు. నెల రోజుల్లో రెండు లక్షల పంట దిగుబడి వచ్చిందని అన్నారు. సంప్రదాయ పంటల స్థానంలో మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటల సాగు చేసేందుకు రైతులు ముందుకు రావాలన్నారు.
నిర్మల్ జిల్లా, తానూరు మండల్, ఏల్వి గ్రామం. నా పేరు షాదుల్లా. నేను అడి కాకరకాయ పెడుతున్నా. పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి పెడుతున్నా. మంచిగానే దిగుబడి ఉన్నది. మంచిగానే ఇట్లా ఇప్పుడు నిజామాబాద్, నిర్మల్, నాందేడ్ నుంచి వస్తున్నారు మంది తీసుకోగలిగి. రెండు వందల రూపాయల కిలోతోటి పోతుంది. మంచిగానే దిగుబడి ఉన్నది. మంచిగా.
ఏడికెళ్ళి వచ్చినావు అంటే సీడ్ ఇట్లా నీకు వాళ్ళు చెప్పింది వేయాలని?
సీడా సీడ్ నేను ఇట్లనే అడవిలోకి వెళ్ళి కొద్ది కొద్దిగా ఇట్లా తీసుకొని జమ చేసుకొని ఇట్లా అర్ధ ఎకర్, పోయిన సంవత్సరం అర్ధ ఎకర్ పెట్టిన, ఈ సంవత్సరం ఒక ఎకర్ పెట్టుకున్నా. దిగుబడి మంచిగా ఉందని ఇంకా పెంచాలని ఇంకా చేస్తున్నా.
ఎంత పె- పెట్టుబడి పెట్టినావు?
పెట్టుబడి ఇప్పటిదాకా ఒక అరవై వేల దాకా వచ్చింది. మొత్తం పేపరు, డ్రిప్పు, కట్టెలు, వైరింగ్ మొత్తం, బిల్డింగ్ వైరింగ్ మొత్తం అంటే అరవై వేల దగ్గర వచ్చింది. దిగుబడి వస్తుంది లక్ష, రెండు లక్షల దగ్గర, రెండు లక్షల దగ్గర మిన్న వస్తుంది కానీ తక్కువ రాదు. మంచిగా ఉన్నది ఆదాయం.